సోషల్ మీడియాని ఉపయోగిస్తున్న వారెవ్వరికీ పెరుగు పచ్చడి ఆంటీ కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. పెరుగు పచ్చడి ఆంటీగా టిక్ టాక్ ఉన్నప్పుడే మంచి ఫేమస్ని అందుకున్నారు. ఆ తరువాత యూట్యూబ్ ఛానల్లో చెరీ శతాక్షి పేరుతో వరుసగా మూడు ఛానల్స్ని ఓపెన్ చేసి కూతుర్లతో కలిసి ఆమె అద్భుతమైన వంటలతో ఎంతోమంది అభిమానుల్ని సొంతం చేసుకొని దాదాపు ఎనిమిది లక్షల వరకు సబ్స్క్రైబర్స్ వీరికి ఉన్నారు. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో మరింత యాక్టివ్గా ఉంటూ వారి లైఫ్ స్టైల్ని, అలానే కొత్తగా వారు కట్టుకున్న ఇళ్లను కాను, కూతుర్ల బర్త్డేస్ కానీ ఇవన్నిటినీ కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మధ్య ఎక్కువగా వర్కౌట్స్ చేస్తున్నట్టు, మీరు కూడా నాలాగే సన్నపడాలి అనుకుంటే ఈ ట్రీట్మెంట్ తీసుకోండి అంటూ కొన్ని ప్రమోషన్స్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీరు బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రమోట్ చేసినట్టుగా సోషల్ మీడియాలో ఈమె పేరు గట్టిగా వినిపిస్తుంది. పెరుగు పచ్చడి ఆంటీ కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసింది అంటూ ఇక ఆమె పైన కూడా తగిన చర్యలు తీసుకోవాలనే వార్తలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇద్దరు కూతుర్లతో కలిసి యూట్యూబ్లో చేస్తున్న వంటలకి మంచిగానే వ్యూస్ వస్తున్నాయి. దానితోనే ఆమె హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. కానీ ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి వేరే కుటుంబాల్ని ఎందుకు నాశనం చేస్తున్నారనే మాటలైతే ఎక్కువగా వినిపిస్తున్నాయి. పెరుగు పచ్చడి ఆంటీగా గుర్తింపు అందుకొని ఇద్దరు కూతుర్లతో ఆమె ఒంటరి ప్రయాణం, ఆమె జీవితం ఎలా ఉంటుందో ఎప్పటికప్పుడు అందరికీ తెలియచేస్తుంది. కానీ ప్రస్తుతం సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్లో భాగంగా ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ బయటకు వస్తున్నారు. అందులో పెరుగు పచ్చడి ఆంటీ పేరు కూడా వినిపించడం కాస్త బాధాకరమైన విషయమే. అయితే దీనిపైన పెరుగు పచ్చడి ఆంటీ ఇప్పటి వరకు స్పందించలేదని, మరి ఎలా స్పందిస్తుందో ఎదురు చూస్తున్నామంటూ కూడా కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి పెరుగు పచ్చడి ఆంటీపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.